Hi viewers, welcome to our channel. Balakrishna గారు ఒక అభిమానిపై ఆగ్రహం వ్యక్తం చేశారని చెప్పేసి ఒక వీడియో వైరల్ అవుతుంది. దీన్ని వైసీపీ వాళ్ళు కూడా ఫుల్ గా వైరల్ చేస్తూ విమర్శలు అయితే చేస్తున్నారు. మరి నిజంగా బాలకృష్ణ గారు ఆ విధంగా అభిమాని పైన ఆగ్రహం వ్యక్తం చేశారా? ఆ వీడియోలో నిజానిజాలు ఎంత? ఇప్పుడు దీనికి సంబంధించి డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ ఇమ్మంది రామారావు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే బాబు.
సార్, బాలకృష్ణ గారు సెకండ్ సింగిల్ Akhanda 2 నుంచి రిలీజ్ చేయడానికి విజయవాడ వెళ్తున్న టైంలో ఎయిర్పోర్ట్ లో ఒక అభిమానిని చూసి ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావు, సాయంత్రం ఈవెంట్ లో నువ్వు కనబడకూడదు, మళ్ళీ వచ్చావేంటి, అలా ఆగ్రహం వ్యక్తం చేస్తూ మాట్లాడడం జరిగింది. ఆ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది సార్. మరి నిజంగా ఆగ్రహం వ్యక్తం చేశారా? దీన్ని వైసీపీ వాళ్ళు కూడా ఫుల్ వైరల్ చేస్తున్నారు. అసలు ఏం జరిగింది సార్?
ఇప్పుడు బాలకృష్ణ ఫుల్ జోష్ మీద ఉన్నాడని చెప్పుకున్నాం మనం. ఇప్పుడు బాగా ఉన్నాడనమాట. ప్రెస్ నుంచి అయ్యో ప్రెస్ అని భయపడుతున్నట్టు, అంటే ప్రెస్కి భయపడలేదు, దాన్ని హెడ్లైన్స్లో ప్రెస్ను చూసి భయపడి ఏదో పోసుకున్న బాలకృష్ణాన్ని పెడితే అంత దరిద్రంగా ఉంటుంది. అది జోవియల్గా మాట్లాడాడు. అలాగే అభిమానితో కూడా జోవియల్గా మాట్లాడిన మాటల్ని ఆ ముక్క మేర కట్ చేసి దాన్ని హైలైట్ చేసి ఇలాంటి పనులు చేయడంలో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు సిద్ధహస్తులు అన్నమాట. ఇప్పుడు ఈ బాలకృష్ణే కాదు, ఇక్కడ పవన్ కళ్యాణ్ మాటలు అటు ఇటు మాటలు కట్ చేస్తారు, మధ్యలో ఏదైతే ఉందో ఆ మాటలే చెప్తారు అన్నమాట. అలాగే దాంతో ఇది ఎంతవరకు వీళ్ళు పేటరేగిపోతుంటే చూస్తూ ఊరుకోవడం వాళ్ళ తాలూ చేతకంతనం అంతే. ఇది నిజమైతే చెప్పండి, నిజం కాకపోతే ఎందుకు ఇలా చేసావు, ఎందుకు ఇలా వక్రీకరించావు అని ప్రశ్నించాలి. అలా కాకుండా ఎప్పటికీ నిమ్మక నీరెత్తినట్టు ఈరోజు బాలకృష్ణ అయ్యాడు, నిన్నేమో చంద్రబాబు నాయుడు అయ్యాడు, తదేమో ఇప్పుడు లోకేష్ అవుతాడు. ఇలాగ అగ్రనాయకులే దుయ్యబట్టినట్టయితే మరి ఇంకెందుకు పార్టీ, ఎందుకు పార్టీకి ఒక ప్రతిష్ట ఎందుకు? దాంట్లో మేము 44 సంవత్సరాలు, 15 సంవత్సరాలు ఇవన్నీ అనుకోవడం దేనికి? ఎక్స్పీరియన్స్ తగలేయడానికే. ఎక్స్పీరియన్స్ కౌంట్ అవ్వాలి కదా. నిన్నెవరో మాట్లాడారు, అకారణంగా దూషించారు, బండబూతులు దూషించారు, మరి దాని పనిష్మెంట్ ఏదో మీరు చెప్పాలి. చెప్పకపోతే ఇలాగే ఉంటుంది, నోటికొచ్చింది వాగుతారు. ఈరోజు తెల్లారు లేచి నడితే కూటమి అష్టకష్టాలు పడి ఏదో సొసైటీని బాగు చేద్దాం అనుకుంటుందని కొంతమంది చదువుకున్న వాళ్ళు తెలుస్తుంది. కానీ చేసిన బాగు కంటే జరిగిన దుష్ప్రచారం ఎక్కువ. ఎక్కడ చూసినా కూటమి నాయకులు పూర్తిగా స్వార్థపరులు, ఏదో వాళ్ళు రౌడీలు, వాళ్ళు ఇల్లు తగలబెట్టుకుంటారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూటమి తగలబెట్టిందంటారు, వాళ్ళు హత్యలు చేస్తారు, కూటమి హత్య చేసిందంటారు. ఇటువంటి ఒక కన్ఫ్యూజనరీ స్టేజ్లో ప్రజల్ని పడేసినప్పుడు డెఫినెట్గా పాలక వర్గానికి బాధ్యత ఉంటుంది.
వాళ్ళు చెప్పింది నిజమైతే వాళ్ళని ఎంకరేజ్ చేయండి, నిజం కాకపోతే వాళ్ళు పూర్తిగా ఇంకోసారి ఇలాంటి పుక్కుడి పురాణాలు పేలవద్దురా అని చెప్పేసి సరైన పనిష్మెంట్ ఇవ్వండి. బాలకృష్ణ ఎప్పుడూ అంతే అభిమానులు. అందుకే బాలకృష్ణ అభిమానులు బాలకృష్ణ కొట్టినా తిట్టినా కూడా హ్యాపీగా ఫీల్ అవడానికి కారణం ఏంటంటే ఇదే. అందువలన ఇది కేవలం వీళ్ళ ప్రభుత్వం తాలూకు చేతగాని తనమే అనుకుంటాను. బాలకృష్ణ కావచ్చు, లోకేష్ కావచ్చు, లేదా చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, వాళ్ళు పూర్తిలాగా పీకి పాతరేసి ఇల్లు పీకి పందిరేస్తున్నట్టయితే ఏం చేస్తున్నారండి గవర్నెన్స్? పాలకవర్గం ఏదో యాక్షన్ తీసుకోవాలి కదా. యాక్షన్ తీసుకోకపోతే నోటుకు వచ్చేవాడు పేలుతారు. ఆ కరుమూరి వెంకటరెడ్డి వాడు అష్ట కష్టాలు పడి మొత్తాన్ని కూటమినేమో భ్రష్టుత్వం పట్టిద్దాం అనుకున్నాడు. ఈరోజు జైల్లో ఉన్నాడు. వాడికి సపోర్ట్ చేసేవారు కొంతమంది. నోరుందని చెప్పి నోటుకొచ్చింది వాగేసినట్టయితే, అవాకులు చవాకులు పేలినట్టయితే వాడు శిక్ష అనిపించొద్దండి. అందువలన ఈ ప్రజలు నెటిజన్స్ కూడా వాళ్ళ వంతు బాధ్యత అండి. చెడుని ఎంకరేజ్ చేయొద్దు. పుక్కుడి పురాణాలని, కుక్కుడు స్టోరీస్ని కూడా ఎంకరేజ్ చేస్తే ఏమవుతుందంటే నిజం ప్రజలకు తెలియదు, చరిత్ర సంకరం అయిపోతుంది. ఆ ప్రయత్నం చేయొద్దు, చేసేవాళ్ళని విడిచిపెట్టొద్దు నా ఉద్దేశం.
సో ఇప్పుడు ఆ వీడియోలో అంటే మామూలుగా అభిమానులు అయితే కోరుకుంటూ ఉంటారు సార్. చాలాసార్లు చెప్పడం కూడా చూసాం, మా మీద ఆగ్రహం వ్యక్తం చేసినా మాకు సంతోషమే అన్నట్టుగా, కొట్టినా సంతోషమే. ఎందుకు సార్ అలా?
ఎందుకంటే మంచి మనసు, మనసులో ఏమి ఉండదు. మనసులో ఒకటి పెట్టుకొని బయట కూడా మాట్లాడితే అది వేరు. ఇప్పుడు ఎందుకు మనకి ఇప్పుడు ఉన్న హీరోల్లో నెంబర్ 1 హీరో ఎవరు అని చెప్పినట్టయితే బాలకృష్ణ అంటారు. ఇప్పటికి కూడా ఆ అభిమానులు చెక్కు చెదరకుండా ఉన్నారంటే బాలకృష్ణ ఫ్యాన్సే అంటారు అనమాట. మాటలు కోపం వస్తే కొడతాడు, కోపం వస్తే ఆ ప్రేమ వస్తే దగ్గర తీసుకుంటాడు.
అవును.
ఆయన జనంలో కలిసిపోతాడండి, జనం గొంతుకన్నమాట అంతే ఆయన. అందువల్ల బాలకృష్ణ మీద ఎవరు కూడా తాగి చెప్పదెబ్బ కొట్టినా సరే బాలకృష్ణ కొట్టాడు అంటారు అనమాట. ఎందుకంటే అంత ప్రేమ, పిచ్చి ప్రేమ అన్నమాట. సో బాలకృష్ణని don't compare Balakrishna with others. అలాగని పొరపాటుకి మిగతా హీరోల్లాగేమో నీకంత చూస్తా వీళ్ళు సీఈఓ అని మాడ్యులేషన్తో చెప్పరు అది. అందువల్ల బాలకృష్ణని మొత్తం చాలా లైటర్గా తీసుకుంటారు.